హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే నేమ్స్ కోసం తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే కనకం. ఈ అంటే లేడీస్ చాలామంది ఈ పేరు అనేది పెట్టుకోవడం గట్రా ఇటువంటి జరుగుతుంటాయి. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో కాకుండా ముందు జనరేషన్లో ఈ పేరు ఎక్కువగా పెట్టుకోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే ఈ కనకం అనే పేరు మనము చూస్తే ఏంటంటే కనకము అనే పేరులో రెండు సిస్టమ్స్లో కూడా 16 నెంబర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే ఏ కనకమైనా సరే ఇదే స్పెల్లింగ్ వాడడం అనేది జరుగుతుంది. అయితే ఈ కనకం అనే పేరులో ఏంటంటే అంటే ఎవరికి అది అతి తక్కువ మందికి రావడం అనేది ఇటువంటివి జరుగుతుంటాయి. అంటే రెండు సిస్టమ్స్లో కూడా ఒకే నెంబరు రావడము అనేది అతి తక్కువ మందికి ఇటువంటివి ఉండడం జరుగుతుంటాయి. కాబట్టి ఈ కనకము అనే పేర్లు ఏంటంటే రెండు సిస్టమ్స్లో కూడా 16 నెంబర్ అనేది రావడం జరుగుతుంది. 16 అంటే 1 సూర్యుడు, 2 6 శుక్రుడు అనమాట. ఈ రెండు పక్క పక్కన ఉండడం అనేది అంత మంచిది కాదు. కాబట్టి ఈ 16 నెంబరు ఏంటంటే చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, అలాగే అది హెల్త్ ప్రాబ్లం బాగుంది అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండడం ఇటువంటివి జరుగుతుంటాయి. లేదా ఇటు ఈ రెండు బాగున్నాయి అంటే ఆర్థిక ప్రాబ్లమ్స్ ఇటువంటివి ఉండడం జరుగుతుంటాయి. చాలా రకాల ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఉంటాయి అని చెప్పొచ్చు అనమాట. అంటే ఏ రకమైన ప్రాబ్లమ్స్ అయినా సరే, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంటాయి. లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంటాయి. చాలా రకాల ప్రాబ్లమ్స్తో వీళ్ళు ఆ జీవితాన్ని లీడ్ చేస్తారు అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఒక రాంగ్ నెంబరు ఉన్నప్పటికే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉండడం గట్రా జరుగుతుంటాయి. అలాంటిది వీరిలో ఈ పేర్లు ఏంటంటే రెండు సిస్టమ్స్లో కూడా 16 నెంబరు రావడం జరిగింది. అలాగే రెండు రాంగ్ నెంబర్సే ఉండడం జరిగాయి. కాబట్టి ఏ కనకంకైనా సరే చాలా ప్రాబ్లమ్స్ ఉండడం అనేది 100% ఉంటాయి అని చెప్పొచ్చు అనమాట. అలాగే ఏ కనకమైనా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకొని కోర్స్ కింద రాసుకొని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినట్లు నేమ్ కరెక్షన్ చేయించుకొని కోర్సులు రాసి ఇది ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎటు ఎటు ఏ ఏ రకమైన ప్రాబ్లమ్స్తో అయినా సరే వీళ్ళు ఎక్కువగా ఉంటారు అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి వెంటనే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.